16వ అధ్యాయము కార్తీక పురాణానికి స్వాగతం. నిరంతర ప్రసారాల కోసం మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కార్తీక మాసం స్పెషల్ ఎపిసోడ్ 16వ అధ్యాయము దీపస్తంభ మహత్యము. మరలా వశిష్ఠుడు ఈ విధంగా చెప్పడం ఆరంభిస్తారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసం దామోదరునికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో స్నానం, దానం, వ్రతం చేయటం, సాలగ్రామాన్ని దానం చేయటం చాలా ముఖ్యం. ఎవరైతే కార్తీక మాసంలో తనకు శక్తి ఉన్నా కూడా దానం చేయరో అలాంటి వారు రౌరవాది నరకాలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు తాంబూలాన్ని ఏ ఒక్క రోజు మరవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని వద్ద గాని ఉంచి దీపారాధన చేస్తే సమస్త పాపాలు నశించడమే కాకుండా వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానం చేసి భగవంతుని సన్నిధిలో దీపం వెలిగిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. మగబిడ్డలు కావాలనుకున్న వారు ఈరోజు ఖచ్చితంగా కార్తీక స్నానం ఆచరించి దేవుడి దగ్గర దీపం వెలిగించి మొక్కు మొక్కుకుంటే ఖచ్చితంగా సంతానాభివృద్ధి జరుగుతుంది. సంతానవంతులు చేస్తే సంతానం నష్టం లేకుండా పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఆయుర్దాయం పెరుగుతుంది. ఈ మాసంలో ధ్వజస్తంభమందు ఆకాశ దీపాన్ని వెలిగించిన వారు వైకుంఠంలో భోగ్యభాగ్యాలు అనుభవిస్తారు. కార్తీక మాసం అంతా ఆకాశ దీపంతో పాటు స్తంభ దీపానికి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు కలిగి వారి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసం చేయువారు చుంచుఎలక జన్మం ఎత్తుతారు. అందుకు ఒక కథ చెప్తాను వినుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. దీపస్తంభము బ్రాహ్మణుడిగా మారుట. మతంగ మహాముని తన ఆశ్రమంలో ఒక విష్ణు మందిరం ఉంటుంది. అందులో ఆయన నిత్యము పూజలు చేసేవారు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేసేవారు. ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి ఎంతో భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులతో, ఓ మునీశ్వరులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కోసం దీపస్తంభం వెలిగించినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల సంతోషం కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభభూతి దానిపై దీపం వెలిగిద్దాము. ఆ స్తంభం పాతటం వల్ల కూడా అత్యంత పుణ్యము. అందువలన వనముకు వెళ్ళి స్తంభం తీసుకుని వద్దాం రండి అనగా అందరూ ఆనందంతో అడవికి వెళ్ళి వంకరలేని ఒక చెట్టును మొదలు నరికి దానిని ఆలయంలో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపై సాలిధ్యానము ఉంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తి వేసి దీపం వెలిగించారు. తరువాత వారందరూ కూర్చొని పురాణ పఠనం చేస్తూ ఉండగా ఫెలఫెలమనే శబ్దం వినిపించి అటువైపు చూడగా పాతిన స్తంభం ముక్కలైపడి దీపం ఆరిపోతుంది. ఆ దృశ్యం చూసి వారందరూ ఎంతో ఆశ్చర్యంతో చూస్తూ ఉండగానే అంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు ప్రత్యక్షమై ఆవిర్భవించి వారందరికీ నమస్కరించాడు. వారు అతన్ని చూసి, ఓయి, నీవెవరవు? ఈ స్తంభానికి నీకు సంబంధమేమిటి? అసలు ఈ స్తంభంలో నీవేం చేస్తున్నావు? నీ పూర్వజన్మ వృత్తాంతమేమిటి?
వివరించుము అని వారందరూ అడగ్గా అంతలో ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మలో ఒక బ్రాహ్మణుణ్ణి, చాలా ధనవంతుణ్ణి కూడా. ధనగర్వంతో కన్ను మిన్ను కానక ఎన్నో ఆకృత్యాలు చేశాను. చదువు సంజలేక తప్పుదోవ కూడా పట్టాను. పెద్దలు విద్వాంసులు నా వద్దకు వచ్చినప్పుడు వారిని కించపరిచి అవమానపరిచాను. వారు బాధపడేటట్టు వారి మనసును నొప్పించే విధంగా ప్రవర్తించాను. స్నానదానాలు మాని శ్రీహరిని పూజించకుండా నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయంలో ఏ బ్రాహ్మణుడైనా వచ్చి నన్ను ఆశ్రయిస్తే అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకోమని చెప్పి నానా దుర్భాషలాడి వారిని తిట్టి పంపించేసేవారిని. నేను ఉన్నతాసనంపై కూర్చొని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూసేవాడిని. దాన ధర్మాలు చేయక అందరినీ పీడించి దుర్మార్గుణ్ణై పాపినై చివరి దశలో చనిపోయి ఘోర నరకాలు అనుభవించాను. నక్క, కుక్క, తొండ, కాకినై 5000 జన్మలు తొండనై, 5000 జన్మలు పేడపురుగునై తర్వాత వృక్ష జన్మము ఎత్తాను. ఇన్నాళ్లకు మీ దయ వల్ల చెట్టు స్తంభంగా ఉన్న నేను మళ్ళా మానవ రూపం ధరించి జన్మాంతర జ్ఞానిని అయ్యాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న మునులందరూ ఎంతో ఆశ్చర్యంతో, ఆహా, కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ ఎంత గొప్పది! కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ముందే ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున దీపస్తంభం చూసిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక లభిస్తుంది. అందువల్ల ఈ స్తంభానికి ముక్తి కలిగింది అని ఆ మునులు అనుకున్నారు. చూసాం కదా, పూర్వజన్మలో ఎన్ని పాపాలు చేసినప్పటికీ ఈ కార్తీక పౌర్ణమి మహత్యం వల్ల ఎటువంటి వారైనా ముక్తిని పొందవలసిందే. వారి పూర్వజన్మ వృత్తాంతం కూడా ఈ పురుషుడికి గుర్తొచ్చినది. తద్వారా అతని పాపాలు ఉపశమనమయ్యాయి. ఆ పురుషుడు ఈ మునిపుంగువులను చూస్తూ, ఓ మునిపుంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా ఉన్నదా? ఈ కర్మబంధము ఎట్లు తొలగిపోతుంది? అది ఏ విధంగా నశిస్తుంది? నా పాపాలన్నీ ఇప్పటి వరకు కూడా పోలేదా? మరి నేను మళ్ళీ ఎందుకు ఈ మానవ జన్మలోకే వచ్చాను? నాకు ఎందుకు ఆత్మ ముక్తి పొందటం లేదు? నా ఇంకా ఏమన్నా పాపాలు మిగిలిపోయి ఉన్నాయా? ఈ కార్తీక పౌర్ణమి రోజు ధ్వజస్తంభాన్ని చూస్తే ముక్తి కలుగుతుంది కదా, మరి నేనెందుకు మళ్ళీ ఈ దేహాన్ని తీసుకోవాల్సి వచ్చింది అనే నా ఈ సందేహాలకు సమాధానం చెప్పవలసిందిగా ప్రార్థించాడు ఆ పురుషుడు. అక్కడ ఉన్న మునీశ్వరులలో ఒకరు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సందేహాలు తీర్చగల సమర్థుడు, కావున అతని ధర్మ సందేహాలు సవినయంగా వివరించండి అని అతన్ని కోరారు. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షోడశాధ్యాయము 16వ రోజు పారాయణ పూర్తి అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజున ఏ చిన్నపాటి కార్యం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కార్తీక స్నానం ఆచరించి శివాలయం నందు కానీ విష్ణువాలయం నందు కానీ శివునికి సంకల్పం చెప్పుకొని పూజ చేసి కార్తీక దీపాలు వెలిగించి శివుణ్ణి విష్ణువును తులసి దళాలతో మరియు శివుణ్ణి బిల్వపత్రాలతో అర్చించిన వారికి సకలము చేకూరుతాయి. పోగొట్టుకున్నవన్నీ తిరిగి వస్తాయి. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, సంతానం, అభివృద్ధి, కీర్తి, ఐశ్వర్యం, వ్యాపారం ఎటువంటి సమస్యలైనా కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజున మీకు నివృత్తి అయ్యే పరిష్కారం సులభంగా దొరుకుతుంది. ఈ కార్తీక దీపాలను ఆచరించిన వారికి, చూసిన వారికి, ఈ రోజున పురాణ శ్రవణం చేసిన వారికి, ఉపవాసం ఉండి దేవుణ్ణి దండం పెట్టుకున్న వారికి, లేదు ఆ స్తోమత లేని వారు తనివి తీరా దేవుణ్ణి చేతులెక్కి మొక్కిన, శివాలయం నందు శివుణ్ణి చూస్తూ 5 నిమిషాలు కూర్చున్నా చాలు, మానసిక బాధలన్నీ తొలగి ప్రశాంతత కలుగుతుంది. ఇంతటి మహత్కరమైన ఈ కార్తీక మాసంలోని పౌర్ణమి రోజున వీలైనంత శివనామ స్మరణ, భగవన్నామ స్మరణ, ఉపవాసం లేదా దైవాలయ సందర్శన లేదా వ్రతాచరణ, ఉపవాసం, దీపారాధన, దానం అయితే అత్యంత పుణ్యఫలం. ఈ రోజున చంద్రుణ్ణి చూస్తూ స్తోత్రాలు పఠించినా కూడా దేవుణ్ణి ఆరాధించిన దానికంటే అత్యద్భుతమైన ఫలితం వస్తుంది. అంతేకాదు, ఈ కార్తీక పౌర్ణమి రోజున లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం, నమకం చమకం చదవడం అత్యద్భుతమైన అనుకోని అద్భుతాల ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ రోజును భక్తులందరూ సద్వినియోగపరచుకోగలరు. కేదారేశ్వర వ్రతకల్పం. పూర్వం నైమిషారణ్యంలో ఉన్న మహాపౌరాణికుడైన సూత మహర్షిని చూసి శౌనకాది మహర్షులు, మహాత్మా, ఆయురారోగ్య సంపదలు అభివృద్ధి చేసే వ్రతం ఏదైనా ఉంటే దాన్ని లోక కళ్యాణం కోసం తెలియజేయవలసింది అని అడిగారు. అందుకు సూతుడు మహదానందంతో, మునులారా, పూర్వం పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి అయిన శివుని శరీరంలో అర్ధభాగం పొందడానికి చేసిన వ్రతం కేదారేశ్వరుని వ్రతం. ఆ వ్రతం గురించి చెప్తాను, శ్రద్ధగా వినండి. ఈ వ్రతాన్ని ఆచరిస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సంపదలు, కీర్తి ప్రతిష్టలు, కోరిన కోర్కెలు నెరవేరుతాయి. శ్రద్ధగా వినవలసింది అని సూతుడు శౌనకాది మునులకు ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో నిండు సభలో కూర్చుని ఉన్నారు. బ్రహ్మాది దేవతలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, నారద తుంబురాది గాయకులు, మహామునులు శివుణ్ణి సేవిస్తూ ఉన్నారు. దేవముని గణాలు శివుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రథమగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభలో కూర్చొని ఉండగా నారదుడు, తుంబురుడు శివలీలను గానం చేస్తున్నారు. రసాల, సాల, తమాల, వకుల, నారికేళ, చందన, పనస, జంబూ వృక్షములతోనూ, చంపక పున్నాగ పారిజాత పుష్పాలతోనూ, మణిమయ మకుట కాంతులతో వెలుగొందే నదీ పర్వతములతో 14 భువనాలు పులకిస్తున్నాయి. అలాంటి ఆనంద సమయంలో భృంగురీటి అనే శివభక్తుడు ఆనంద పులకితుడై పరవశంతో నాట్యం చేయసాగాడు. అతడు వినోదాన్ని కలిగించే నాట్య భంగిమలతో సభాసదులను, శివుణ్ణి మెప్పించగా పార్వతీదేవి పక్కనే కూర్చున్న శివుడు అతన్ని అభినందించడానికి సింహాసనం పైనుండి లేచి భృంగురీటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అంతలో భృంగురీటి శివుడికి ప్రదక్షిణం చేసి నమస్కరించారు. అది గమనించిన పార్వతి చున్నబుచ్చుకొని పరమేశ్వరునితో, నాదా, నన్ను విడిచి నీకు మాత్రమే ఇతడు నమస్కరించాడు. ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను ఎందుకు ఇలా వేరు చేశాడు అని అన్నది. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి పార్వతి దగ్గరకు తీసుకొని, దేవి, జ్ఞానమిచ్చే మహేశ్వరాత్ అని పురాణ వాక్కు. జ్ఞానం కోరేవారు నన్ను ఆరాధిస్తారు. నీవు దీన్ని అవమానంగా భావించకు అన్నాడు. అయితే అతని మాటలకు జగన్మాత సంతృప్తి చెందక కోపగించుకొని ఈశ్వరునితో సమానంగా యోగ్యతను సంపాదించడం కోసం తపస్సు చేయాలని నిర్ణయించుకుంటుంది. కైలాసాన్ని వదిలి గౌతమముని ఆశ్రమానికి వెళ్తుంది. ఆశ్రమవాసులు ఆమెకు అతిథి మర్యాదలు చేస్తారు. తల్లి, నీవెవరివి? ఎక్కడి నుంచి వచ్చావు? నీ రాకకు గల కారణం ఏమిటి అని పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు ఎంతో ఆనందించిన పార్వతి యజ్ఞయాగాల వంటి క్రతువులతో పునీతమైన గౌతముని ఆశ్రమంలో నియమనిష్టలతో ప్రకాశించే పుణ్యపురుషులారా, నేను హిమవంతుని పుత్రికను, పరమేశ్వరిని ఇల్లాలిని. శివుని సతిగా నా భర్తతో సమానమైన యోగ్యతను పొందడం కోసం తపస్సు చేయాలని నిర్ణయించుకొని తపస్సు కొరకు మీ ఆశ్రమానికి వచ్చాను అని అన్నది పార్వతి. అంతలో గౌతమ మహర్షి వచ్చి పార్వతీదేవిని చూసి కుశల ప్రశ్నలతో వచ్చిన విషయం గురించి అడిగాడు. మునీంద్ర, జ్ఞానయోగులందరి చేత కూడా పూజలందుకునే పరమేశ్వరుని శరీరంలో అర్ధభాగం నేను పొందాలి. అది నేను పొందడానికి ఏ విధమైన వ్రతం ఆచరించాలో తెలియజేయండి మహాత్మా అని అన్నది. అందుకు గౌతముడు, పార్వతి, నీవు కోరిన కోరికను తీర్చే ఉత్తమమైనది కేదారేశ్వర వ్రతం. నీవు ఆ వ్రతం ఆచరించి మనసులోని కోరికను పొందవచ్చును అని గౌతముడు తెలియజేస్తాడు. మహాత్మా, వ్రత విధానాన్ని వివరించండి అని పార్వతి గౌతముడిని కోరుతుంది. అంతలో గౌతముడు పరమేశ్వరుని మనసును ధ్యానించి వ్రత విధానం చెప్పసాగారు. ఓ జగజ్జనని, విను. అశ్వాయుజ శుద్ధ అష్టమి రోజున ఈ వ్రతం చేయాలి. ఆ రోజున అభ్యంగ స్నానం చేసి శుచిగా నిర్మలమైన మనస్సుతో ఏకవింశతి ఇరువది ఒక తెల్లని నూలు దారంతో చేతికి తోరణాన్ని కట్టుకొని షోడశోపచార విధులతో పూజ నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండాలి. వ్రతం చేసే ముందు ఇంటిలో ఈశాన్య భాగంలో శుచిగా అలికి ముగ్గు పెట్టి ఒక వస్త్రం పరిచి దాని మీద యథాశక్తిగా ధాన్యం బియ్యం పోసి దాని మధ్యగాని ఒక పూర్ణ కలశాన్ని నిలిపి దానిలో వెండి, బంగారం, రత్నాలు ఉన్నంతలో వేసి దానిని గంధ పుష్పాలతో అలంకరించి ఆ కలశం మీద ఒక కొబ్బరికాయ ఉంచి దాని మీద తెల్లని పట్టు వస్త్రం చుట్టి ఆ కలశంలో శ్రీ ఉమాకేదారేశ్వర స్వామిని ప్రతిష్ఠించి పూజించాలి. గోధుమ పిండితో చేసి ఆవు నెయ్యితో వేయించిన 21 పూరీలను, తేనెను, పాయసాన్ని, రకరకాల పళ్ళను స్వామికి నివేదించాలి. తాంబూలం, నీరాజన, మంత్రపుష్పాలు, ప్రదక్షిణ నమస్కారాలు భక్తి శ్రద్ధలతో సమర్పించాలి. పూజానంతరం తరువాత 21 మంది బ్రాహ్మణులు పిలిచి వాళ్ళు కాళ్ళ కడిగి పాదపూజ చేసి దక్షిణ తాంబూలాలు సమర్పించి వారికి భోజనాలు పెట్టాలి. ఈ విధంగా వ్రతం ఆచరించిన శివుడు అనుగ్రహించి వారి యొక్క మనసులోని కోరికను తీర్చగలడు అని గౌతముడు పార్వతీకి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధానాలను అనుసరించి పార్వతీ కేదారేశ్వర వ్రతాన్ని ఎంతో భక్తితో నిష్టగా పూర్తి చేసింది. పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. గౌరీ పరమేశ్వర, ప్రకృతి పురుషులమైన మనమిద్దరం వేరువేరుగా ఉండటం సమంజసం కాదు. అందుచేత నీ శరీరంలో అర్ధ భాగాన్ని నాకు ప్రసాదించు. అప్పుడు నన్ను నీ నుండి వేరు చేయడం ఎవరితరం కాదు అని కోరింది. శంకరుడు సంతోషించి ఆమెకు ఆ వరాన్ని అనుగ్రహిస్తేనే, దేవి, ఈనాటి నుండి నేను అర్ధనారీశ్వరుడు అనే పేరుతో పిలువబడతాను. నిన్ను నన్ను ఎవరు వేరు చేస్తారో వారికి సర్వశ్రేయస్సులు నశిస్తాయి. అంతేకాదు, ఈ వ్రతం ఆచరించిన వారందరికీ కోరిన కోరికలు తీరుతాయి అంటూ ఆమెను తమ వామభాగంలో చేర్చుకున్నాడు. గౌతమ మహర్షికి కృతజ్ఞతలు చెప్పి అర్ధనారీశ్వరుడు సంతోషంగా కైలాసానికి చేరుకున్నాడు. కొంతకాలం తర్వాత చిత్రాంగదుడనే గంధర్వుడు గొప్ప శివభక్తుడు. నందికేశ్వరుని అనుమతితో కేదారేశ్వర వ్రతమహిమను, ఆ వ్రతాన్ని అందరికీ పరిచయం చేయాలని నిశ్చయించుకొని దివి నుండి భూమికి దిగివచ్చినట్టు ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతుడికి కేదార వ్రత మహిమను, విధానాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి పరమేశ్వరుని అనుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. ఉజ్జయిని నగరంలో ఒక పేద వైద్యుడున్నాడు. అతనికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు ఒకరోజు తండ్రి దగ్గరికి వచ్చి మేము కేదార వ్రతం చేయడానికి అనుమతి ఇవ్వమని అడిగారు. అందుకు అతడు, నేను పేదవాడిని కనుక ఆ వ్రతానికి అవసరమైన సామాగ్రిని సమకూర్చలేను అన్నాడు. అందుకు ఆ వైశ్యపుత్రికలు వ్రతం చేయుటకు అనుమతిస్తే చాలు అని తండ్రిని కోరారు. తండ్రి సంతోషంతో అనుమతించాడు. వారిద్దరూ ఒక మర్రి వృక్షం కింద కూర్చొని తోరణాలు కట్టుకొని భక్తితో పూజ చేయటానికి పూనుకున్నారు. మహేశ్వరుడు వారికి పూజ సామాగ్రిని అనుగ్రహించాడు. వారు పూజ చేయలేని స్తోమతను వారి భక్తికి మెచ్చి శివుడే అనుగ్రహించి వారికి తగు విధంగా పూజ జరిగేటట్టు అనుగ్రహించారు. వారు భక్తితో ఆ వ్రతాన్ని పూర్తి చేశారు. శివుడు ప్రత్యక్షమై వారికి ఐశ్వర్యాలు, సుందర రూపాలు ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. వ్రత ప్రభావం వల్ల పెద్ద కుమార్తె పుణ్యవతి ఉజ్జయిని మహారాజు, చిన్న కుమార్తె భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. వీరి తండ్రి కూడా భాగ్యవంతుడయ్యాడు. కొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్యమందంతో కేదార వ్రతాన్ని మరుస్తుంది. అందువల్ల ఈశ్వర అనుగ్రహం కోల్పోతుంది. ఆ విధంగా ఆమె భర్త కోపానికి గురై ఆమెను కుమారుడిని రాజ్యం నుంచి వెళ్ళగొడతారు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాడి ఇంట్లో ఆశ్రయం పొందుతుంది. ఒకరోజు ఆమె తన కుమారుని దగ్గరికి పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినిపురం మహారాణి. ఆమె దగ్గరికి వెళ్ళి మన దీనస్థితిని ఆమెకు చెప్పి ధనం తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. అతడు ఉజ్జయిని వెళ్ళి తమ దీనస్థితి చెప్పగా ఆమె కొంత ధనం ఇచ్చి కుమారుణ్ణి పంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో మహేశ్వరుడు చోరుని రూపంలో వారిని అడ్డగించి అతని దగ్గర ఉన్న ధనాన్ని దోచుకుంటాడు. అతడు జరిగిన దానికి బాధపడి పెద్ద తల్లి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. ఆమె మళ్ళీ కొంత ధనాన్ని ఇచ్చి పంపించింది. ఈసారి కూడా మార్గమధ్యంలో చోరరూపుడైన శివుడు ఆ సొమ్మును తీసుకొని పోతాడు. మళ్ళీ అతడు ఏడుస్తూ పెద్ద తల్లి దగ్గరకు బయలుదేరగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓ బాలక, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి ధనం తీసుకొచ్చినా నీ తల్లి కేదార వ్రతాన్ని మానవేసిన కారణంగా ఆ సొమ్ము నీకు దక్కదు అని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు పెద్ద తల్లి దగ్గరకు వెళ్ళి తాను విన్న మాటలను వివరంగా చెప్పాడు. అప్పుడు ఆమె అతని చేత కేదార వ్రతం చేయమని చెప్పి పంపించింది. ఆ బాలుడు తిరిగి వస్తుండగా రెండుసార్లు పోయిన ధనం మరలా లభిస్తుంది. ఆ బాలుడు మహదానందంతో ఇంటికి వచ్చి తల్లితో జరిగిందంతా చెప్తాడు. భాగ్యవతి తన తప్పిదాన్ని గ్రహించి కేదారేశ్వరునికి క్షమాపణలు చెప్పుకొని భక్తితో వ్రతం చేస్తుంది. కేదారనాథుని అనుగ్రహం వల్ల ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను కుమారుడిని రాజధానికి తీసుకుని వెళ్తాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదార వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో కాలం గడిపింది. గౌతమ మహర్షి పార్వతికి ఉపదేశించిన ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి కేదారేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఎటువంటి కష్టాలు లేకుండా సుఖశాంతులతో జీవించి చివరకు శివ సాన్నిధ్యం పొందుతారు. శ్రీ స్కాందపురాణ అంతర్గత కేదారేశ్వర వ్రతము సంపూర్ణం. విన్నారు కదా. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతం వినడం వల్ల అత్యంత సిరి సంపదలతో పుణ్యంతో మీకు మోక్షం లభిస్తుంది. సకల జన్మల పాపాలు, ఎన్నో ఏళ్ల తరబడి మిమ్మల్ని పీడిస్తున్న ఏలినాటి శని కూడా తొలగుతుంది. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో చెప్పిన విధంగా కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించిన వారికి కేదారేశ్వరుని అనుగ్రహంతో అన్నీ చేకూరుతాయి. కానీ ఈ వ్రతాన్ని నియమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో నిష్ఠతో పూర్తి చేయాల్సి ఉంటుంది. కార్తీక మాసంలో కార్తీక దీపాలు వెలిగించడం వల్ల ఎంత పుణ్యమో ఈ కేదారేశ్వర వ్రతం చేయడం వల్ల కూడా అంతే పుణ్యం దక్కుతుంది. కేదారేశ్వర వ్రతం ద్వారా శివుడి చేత పార్వతి అర్ధ భాగాన్నే పొందింది. అదేవిధంగా మానవాళి కూడా భక్తి శ్రద్ధలతో చేస్తే తమ సంకల్పాన్ని తప్పక నెరవేర్చుకోగలరు. మరిన్ని భక్తి ప్రసారాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.